నమస్తే, welcome to Vibhavali Nature. ముందుగానే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. మనం గణపతిని 21 రకాల పత్రితో పూజిస్తాం కదా, ఆ 21 రకాల ఆకుల్లో మన గార్డెన్లో ఎన్ని రకాల ఆకులు ఉన్నాయో అవి చూపిస్తాను. అలాగే మా సైడ్ అయితే స్వామివారికి నైవేద్యంగా పెట్టే ఉండ్రాళ్ళతో పాటు చింతకాయలు వేసిన పప్పు కూడా పెడతారు. చింతకాయలు అన్ని ఆకుకూరలు కలిపిన పప్పు పెడతారు. ఆ పప్పులకు కావాల్సిన ఆకుకూరలు ఎన్ని ఉన్నాయో చూద్దాము. గణపతికి పూజించే పత్రి, ఆ గణపతికి నైవేద్యంగా పెట్టే ఆకుకూరలు ఎన్ని రకాలు ఉన్నాయో చూపించాలనుకుంటున్నాను నేను. నా గార్డెన్లో ఉన్న ఫస్ట్ ఆకు నేను చూపించేది దానిమ్మ ఆకు. దీన్ని దాడిమి పత్రం అంటారు కదా, ఇది దానిమ్మ ఆకు. వచ్చేసి మామిడి చూతపత్రం అంటారు కదా, మనకి పత్రాలతో పూజించేటప్పుడు మనకి చూతపత్రం వస్తుంది కదా, అది మామిడి ఆకు. నెక్స్ట్ వచ్చేసిన పత్రము తులసి, తులసి పత్రము. నెక్స్ట్ మరువం. నెక్స్ట్ ఆకు వచ్చేసి అశ్వత్థ పత్రం, అంటే రావి ఆకు. ఇది రావి చెట్టు కూడా పెట్టుకున్నాం బోన్సాయి లాగా. స్వామివారికి చాలా ఇష్టమైంది గరిక. ఇదిగోండి, ఇది గరిక. ఉత్తరేణి అంటాం కదా, ఉత్తరేణి ఆకు. ఈ కాండాలు రెండు రకాలు ఉంటాయి, కొన్నేమో పచ్చగా కనిపిస్తాయి, కొన్నేమో ఎర్రగా కనిపిస్తాయి. ఇది మాత్రం ఎర్ర కాండాలు ఉన్న ఉత్తరేణి. ఇలా 21 రకాల ఆకుల్లో మన గార్డెన్లో 7 రకాలు ఉన్నాయి. ఇంకొన్ని మనము మన సరౌండింగ్స్లో తీసుకోవచ్చు. మెత్త తీసుకోవచ్చు, జిల్లేడు, గన్నేరు, మారేడు. ఈ 4 ఆకుల్ని కూడా మనము మామూలుగా బయట నుంచి తీసుకొచ్చుకోవచ్చు. అంటే మన సరౌండింగ్స్లో మనం వెతికితే దొరుకుతాయి. ఇవి అమ్ముతుంటారు, అందులో సగానికి సగము వేరే ఆకులే ఉంటాయి. ఎక్కువ ఈ మనకి రోడ్ సైడ్ దొరికే ఈ షో చెట్లు ఉంటాయి కదా, వాటి ఆకులు కూడా అమ్ముతున్నారు. కాబట్టి కొంచెం చూసి తీసుకోండి. మనకి అందుబాటులో ఉండి మనకు తెలిసిన ఆకులు అయితే మనం తెచ్చుకొని పూజించడమే మంచిది. మనము గణపతికి ఉండ్రాళ్ళు ఎంత ఇష్టంగా పెడతామో అంతే ఇష్టంగా పప్పు కూడా చేసుకుంటాం. మా సైడ్ అయితే ఆకుకూరలు, అన్ని ఆకుకూరలు కలిపి చింతకాయలు వేసి పప్పు చేస్తారు. అది కూడా చాలా ఫేమస్ మా దిక్కు. అంటే ఏంటంటే మన దగ్గర ఉన్న పప్పులు అన్ని కలిపి ఆకుకూరలు అన్ని తీసుకొచ్చి అందులో వేసి చింతకాయ పప్పు చేస్తారు. ఆ చింతకాయ పప్పుకు మన గార్డెన్లో ఏమేమి ఆకుకూరలు ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ ఆకుకూర వచ్చేసి చుక్కకూర, సెకండ్ ఆకుకూర ఎర్ర గోంగూర, థర్డ్ ఎర్ర తోటకూర, ఫోర్త్ తెల్ల గోంగూర, ఫిఫ్త్ బచ్చల కూర, సిక్స్త్ పాలకూర, సెవెంత్ పొన్నగంటి, ఎయిత్ ఆవాకు, నైన్త్ పులిచింతాకు, 10th 10వది వచ్చేసి ఎర్రగల్జేరు, 11 తోటకూర, 12 తెల్లగల్జేరు. ఇది 13, దీన్ని బంకొంటి కూరనో ఏదో అంటారు సంథింగ్. మొన్న అమ్మ వచ్చినప్పుడు చెప్పింది, ఇది కూడా వినాయక చవితి అప్పుడు పప్పులో వేస్తారని. ఇది కూడా సేమ్ ఎట్లా అంటే ఆకుకి సైడ్ నుంచి చిన్నగా ఒక లేయర్ లాగా రెడ్ కలర్ లో ఉంటది. ఇలా మన గార్డెన్ లో స్వామివారిని పూజించే 21 రకాల ఆకుల్లో ఒక 7 రకాల ఆకులు, పండగ రోజు చేసుకునే చింతకాయ పప్పులో కావాల్సిన ఆకుకూరలు 13 రకాల ఆకుకూరలు అయితే ఉన్నాయండి. మరొకసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనమందరం మన గార్డెన్ లో వచ్చే ఆకులు పువ్వులతోనే మట్టి వినాయకుడిని పూజిద్దాము, పర్యావరణాన్ని కాపాడుకుందాము. ఇది ఈ రోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. సెలవు.